మేము వైసీపీకి పని చేసినామనే ఒక ఉద్దేశంతోనే మండల కన్వీనర్ పాలగిరి సిద్ధ, జయచంద్రారెడ్డి car driver Shiva, Reddappa and ఒక లక్ష్మీరెడ్డి కొడుకు రాజు అండ్ అదర్స్ శంకర్ వీళ్ళందరూ అయితే మేము వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే పోవాలా. మేము యాడో ఉంటే వచ్చి మా మీదకి వచ్చి మేము యాడో వేరే రూములో యాడో దూరంగా ఉండి కూర్చుంటే కేవలం వైసీపీకి పని చేసినాము అనేది ఒకటి తప్పదు. ఇంక వేరే వాళ్ళకు మాకు ఎటువంటి ఇంతవరకు కూడా గతంలో కూడా ఎటువంటి కక్షలు లేవు. వాళ్ళ మీద మనకు లేదు, మనకు వాళ్ళ మీద లేదు. కేవలం మేము మానవుల కొడివెన్లో తీసుకొని వచ్చి తలకు కూడా వేశారు. దేవుని దయ వల్ల ఈరోజు నేను ప్రాణాలతో ఉండాలంటే నా బిడ్డలు, నా భార్య చేసుకునే పుణ్యమే. నేను తప్పించుకొని రూమ్లో నుంచి బయట వచ్చేసాను. మేము రూమ్లో కూర్చొని ఉంటే మా మీద వచ్చి దాడి చేశారు. ఈరోజు నేను దేవుని దయ వల్ల తప్పించుకొని వచ్చేసాను. మాతో పాటు సీను ఉన్నాడు. గాయాలు ఇంకో అబ్బాయి కూడా తగిలినాయి. సీను, కోనంగి సీన ఉన్నాడు. ఆ అబ్బాయి కూడా వస్తున్నాడు.